హాయ్ అండి, మళ్ళీ మీ ముందుకు వచ్చింది Allari illu. ఎప్పుడు నేను వాళ్ళకు చెప్తుంటాను కదా ఏమని, మా చెట్లు మా తోటలో గోంగూర అండి, మా తోటలో వంకాయ తోండి, మా తోటలో దొండకాయ అండి అని ప్రతి ఒక్కటి కూర చేసేటప్పుడు చెప్తున్నాను కదా. అందుకే ఒకసారి మా తోటలో కూరగాయలు కోసేటప్పుడు మీకు ఒకసారి చూపిద్దామని వచ్చాను. మా అమ్మ అండి గోంగూర కోసం చూడండి, ఇదంతా గోంగూర. ఆ గోంగూర రైస్ చేస్తాను, గోంగూర పులుసు చేద్దాము. చాలా వచ్చిందండి. గోరు చిక్కుడు అనేది ఇవన్నీ ఎంత గోరు చిక్కుళ్ళు గాలికి పెద్ద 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 చెట్లన్నీ గాలికి ఇట్ట వాలిపోయింది, పడిపోయినట్టుగా ఉండిపోయింది. మొత్తం 8 చెట్లు దాకేసానండి. ఒక్కో దానికి కేజీ కాయ కాస్తుందండి, ఒక్క చెట్టుకే కేజీ కాయ వస్తుందండి. కాకపోతే ఒకేసారి రాదండి, దానికి కాసిన దానికి కాసిన 4 కోసితే కాదు. బెండకాయలండి మా చెట్టు ఇవి కట్ చేసుకుంటా ఉన్నాను. ప్రతిసారి ఇలా ఏది కావాలంటే అది గబక్కన తీసుకొచ్చుకుంటాను, గబగబ వండేస్తానండి. ఏది వండాలనుకుంటే అది తెచ్చుకుంటాను. మాకు కూరగాయలు అనేది కొనే పని లేదు. కొన్ని కొంటానండి, అసలు కొనకుండా ఉండను. ఈ మధ్య కదా స్టార్ట్ చేసింది, ఇంక అన్నీ కొనకుండా కూడా ట్రై చేయాలి అనుకుంటున్నాను. కానీ మ్యాక్సిమం కొంటాను, కొనకుండా అయితే అవ్వట్లేదు. నిరుడైతే టమోటాలు అవి చాలా కాపు వచ్చిందండి. ఈ ఇయర్ అయితే ఇక్కడ టమోటాలు రాలేదు. మళ్ళీ నాటాం మొక్కలు. తెల్ల వంకాయ అండి, రైస్ చాలా బాగుంటుంది రైస్ చేస్తే. ఈ చక్కెర కేళీలండి 2 గెలలు వేసాయి, అదొకటి ఇదండి. ఇప్పుడైతే ఈవినింగ్ మేము కోస్తాం అది. అట్టికా బజ్జీలు కూడా వేస్తానండి, అట్టికా ఫ్రై కూడా చేస్తాను. పచ్చిగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు మనం, ఉప్పు నీళ్ళలో వేసుకొని ముక్కలుగా తరిగేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అవి కానీ నేను కట్ చేసిన కూరగాయలు వచ్చేసినాయి, అన్నీ వచ్చినాయి. దొండకాయ, వంకాయ, బెండకాయ, గోంగూర, గోరుచిక్కుడు ప్రజెంట్ వచ్చింది. బీరకాయ అవి కూడా వేసాను, అవి ఇంకో యూట్యూబ్ వీడియోలో చూపిస్తాను అండి. బాయ్ అండి, మీ Allari illu. Thank you for watching అండి. Like, share, subscribe.